హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That కొరియర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. ఈ రోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి. మా గుడివాడ వారి స్ట్రీట్ అంటే మీకు మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి, గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ ఉంటుంది. అది దాటంగానే ఐదారు కోట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మాది. ఈ రోజు మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఇది ప్యూర్ జార్జిట్ అండి. ఇది pure georgette saris, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
Pure georgette sarees,
అంతా శారీ అంతా ఫ్రెష్ అండి, చిన్న డ్యామేజ్ కూడా లేని ఐటమ్ ఇదంతా కూడా. అసలు చూడండి డిజైన్ చూడండి, మొత్తం ఇదంతా కూడా టోటల్ ప్రింటెడ్ కాదమ్మా. ఇది గోల్డ్ ప్రింట్ అనుకుంటారేమో, గోల్డ్ ప్రింట్ కాదు, టోటల్ వీవింగ్.
weaving,
మొత్తం మీకు వెనకాల చూపిస్తున్నాను, టోటల్ వీవింగ్. చాలా చక్కని డిజైన్స్ ఇవన్నీ కూడా. చీరలు కూడా చాలా చక్కగా పెద్దవి వస్తాయి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దది ఇచ్చాడు అంటే కొద్దిగా కంపెనీ ఐటమ్ కాబట్టి కాస్త పెద్దది ఇస్తాడు. చాలా బాగుంటుంది శారీసు. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో అన్నీ ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, Five fifty rupees మాత్రమే.
five fifty.
ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్స్ అన్నీ కూడా.
Okay
పళ్ళు చూసారా ఇలా చక్కగా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ మొత్తం నాలుగు డిజైన్స్ ఉన్నాయండి. నాలుగు డిజైన్స్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటాయండి. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. ఇది ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్, చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి ఇది ఒక డిజైను. తర్వాత ఇది ఒక లక్ష బుటా డిజైన్ అండి. ఇది
ఓకే, సేమ్ ప్రైసే కానీ డిజైన్ మారుతుంది.
సేమ్ ప్రైజే కానీ బుటా వేరు అనమాట, లక్ష బుటా డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అనమాట. ఇవన్నీ ఈ నాలుగు కలర్స్ ఈ వేరే వస్తుంది. ఇది వచ్చేటప్పుడు క్రాస్ టీన్ వస్తుందండి. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది క్రాస్ టీన్ కూడా. ఇదిగోండి ఇది గ్రీన్ కలర్ వచ్చింది చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి మెరూన్, తర్వాత violet, royal blue plus green.
Okay,
ఇదిగోండి లక్ష బుటాలో మొత్తం ఫైవ్ కలర్స్ అండి. నేను ఫోర్ అనుకున్నాను, ఫైవ్ కలర్స్ వచ్చినాయి అందులో. ఇదిగోండి ఇందులోనే లక్ష బుటాలోనే ఇంకోటి స్టైల్ డిజైన్ వస్తుంది ఇది. ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉందో డిజైన్, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా దీంట్లో ఇవన్నీ కూడా మీకు ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇట్లాగా ఇంకా మీకు కొత్త ఇంకా ఎప్పుడప్పుడు అప్డేట్గా వస్తూ ఉంటాయి.
మంచి మంచి కలర్స్.
ఇందులో లేటెస్ట్ డిజైన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఏ చీర అయినా సరే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. వన్ జాయింట్ శారీస్ ఇది చాలా మంచి కంపెనీ వాడి చాలా బాగుంటుంది శారీస్. ఏంటంటే గెంజి కాస్త కాస్త ఎక్కువ రావడం వల్ల మీకు కొద్దిగా షింకేజ్ లాగా ఉంది. ఇదిగోండి ఇట్లాగా మీరు సాగదీస్తే మీకు సాగుద్ది. అంటే గెంజికి కాస్త ఎక్కువ పెట్టడం వల్ల వాడు షింకేజ్ అయిందనమాట. ఇది అంతా కూడా చాలా బాగుంటుంది శారీస్. వన్ జాయింట్ దీనికి అయితే మేము ఇప్పుడు జాయింట్ అయితే ఎక్కడా నాకు కనపడలేదు.
ఓకే, రెండు ముక్కల చీరలు.
రెండు ముక్కల చీరలు ఇది కూడా మాకు జాయింట్ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏదన్నా సరే మీకు జాయింట్ శారీస్ కిందే ఇవన్నీ కూడా. ఇది ఏకం వచ్చిందండి యాక్చువల్గా.
ఓకే,
ఇది జాయింట్ శారీసే మాకు జాయింట్ అయితే ఎక్కడ వస్తుందో ఎలాగొస్తుందో మాకైతే తెలియదు. జాయింట్ వచ్చినా రాకపోయినా మా దగ్గర ఒకటే రేటు. వన్ జాయింట్ మేము అయితే ఇక్కడ ఓపెన్ చేసి అయితే చూపించామమ్మా మేము ఇవన్నీ కూడా. ఈ కాంబో ప్యాక్ ఐదు చీరలు వెయ్యి రూపాయలు పెట్టేసామండి. ఐదు చీరలు వెయ్యి రూపాయలు.
ఐదు చీరలు వెయ్యి.
ఇవన్నీ మీకు ఎనిమిది వందల రూపాయలు అమ్మే కాటన్ శారీస్. ఇవన్నీ కూడా ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే కాటన్ శారీస్ మీకు కేవలం ఐదు చీరలు వెయ్యి రూపాయలు. ఇది ఏం లేదండి, కాస్త వీడు ఏంటంటే కంపెనీలో కాస్త షింకేజ్ ఎక్కువైంది. ఇది ఈ షింకేజ్ అంటే మీకు ఇదిగోండి ఇది ఉంది కదా, మీరు లెక్క చేస్తే సాగుద్ది అనమాట. ఇది ఇట్లా అలాగా వల్ల ఏంటంటే మీకు వాటి షింకేజ్ అవడం వల్ల వన్ జాయింట్స్ అన్ని కూడా తీసేసాడు.
అవును,
వన్ జాయింట్ కింద జాయింట్ రావచ్చు రాకపోవచ్చు, మనకు సంబంధం ఉండదు. చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే మీకు ఐదు చీరలు కాంబో వెయ్యి రూపాయలండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా, అంతా కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ శారీస్. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మలాయ్, ప్యూర్ మలాయ్.
మళ్ళీ.
ఇది ఇది కూడా అదే same same cost, pure malai కూడా సేమ్ కాస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా టోటల్ మలాయ్ కాటన్ అమ్మా.
ఓకే
మొత్తం ఇవన్నీ కూడా టోటల్ మలాయ్ కాటను. ఏ చీర అయినా సరే వన్ జాయింట్ శారీస్, ఐదు చీరలు కాంబో కంపల్సరీ తీసుకోవాలండి. విడిగా లూజ్ అయితే ఇవ్వము మేము. ఐదు చీరలు కంపల్సరీగా, కొరియర్ కూడా మీరు ఐదు చీరలు కంపల్సరీగా తీసుకోవాలి. అయితే జాయింట్ ఎక్కడన్నా ఏదైనా వచ్చినప్పుడు ఏంటంటే మీకు స్టిచ్చింగ్ ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇది కూడా జాయింట్ ఇక్కడ పొరపా ఇది చిన్నది వచ్చేసింది. యాక్చువల్గా సెంటర్లో కూడా రావచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందనుకోండి జాయింట్, ఇదిగోండి ఇప్పుడు ఏంటంటే మీరు జనరల్గా కట్ చేసుకొని నీట్గా కనుక కుట్టుకున్నట్లయితే అసలు తెలియని కూడా తెలియదు. శారీస్ అంతా కూడా ప్యూర్ మలాయ్, అసలు నెంబర్ వన్ క్వాలిటీ ఇవన్నీ కూడా ప్యూర్ మలాయ్ కాటను.
ఓకే,
మీకు ఏ అయినా సరే ఐదు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇదిగోండి కలర్ చార్ట్ అంతా కూడా ఇట్లా వస్తుంది. అంతా కూడా మెత్తని క్వాలిటీ అండి, ముందు చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
థౌజండ్కి five.
Five saris.
Okay. Banaras.
Banaras వస్తుంది, చాలా బాగుంటుంది బెనారస్ క్లాత్.
Okay.
మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. టోటల్ చాలా చక్కగా ఉండే క్వాలిటీ, లైట్ వెయిట్. ఇదిగోండి Sari చూడండి అసలు ఎంత బాగుంటుందో.
Okay.
ఇదంతా కూడా మీకు జరీ వీవింగ్ వస్తుందండి. ఈ జరీ వీవింగ్ మీద ప్రింట్, జరీ వీవింగ్ ప్రింట్, పైన కింద చక్కగా బార్డర్ వస్తుంది.
Print వస్తుంది.
శారీ కూడా చక్కగా రిచ్ పళ్ళు, పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉంటుందో, రిచ్ పళ్ళు.
Okay.
మీరు దీని బ్లౌజ్ కూడా చూపిస్తారు చూడండి. మొత్తం శారీ ఇదంతా ఓపెన్ చేస్తున్నాను. మీరు ఎంత నలిగినా సరే నలగకుండా ఉండే క్లాత్ ఇది, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో శారీ చూడండి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చేసప్పటికి మీకు లక్ష బుటా వచ్చేసింది, లక్ష బుటా వచ్చేసింది మీకు చక్కగా.
Blouse
ఇదిగోండి ఇది బార్డర్ కూడా చూసారా మీరు, చక్కగా మీకు హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తాడు. శారీ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుంది, చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీసు. ఇది చాలా స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్గా దీని రేట్, దీని కాస్ట్ వచ్చేసప్పటికి మామూలుగా ఇవన్నీ పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేట్లు కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే, Eight fifty.
eight fifty.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇవన్నీ ఇవన్నీ కూడా కలర్స్ ఇలాగ వస్తాయండి. ఇవన్నీ కూడా
ఓకే.
అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఏంటంటే మీకు పళ్ళు వైపు ఇస్తాడు కాబట్టి మీకు కలర్స్ అంతా కూడా కొద్దిగా ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది. మీకు ఇలాగ ఇలాగ వస్తాయండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఈ కలర్ బాగుందండి.
ఏ శారీ అయినా సరే మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదండి. ఫ్రెష్ శారీస్ చాలా చక్కగా ఉంటాయండి. ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది ఈ డిజైన్. ఇది అన్ని సింగిల్ సింగిల్ రెండేసి రెండేసి మాత్రమే ఉంటాయి అన్ని. ఇది చూడండి అసలు డిజైన్ అసలు ఎంత బాగుంటుంది. ఇది మీకు డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్రింట్స్ అండి. అన్ని కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఇది చూడండి, ఇది ఇదిగో.
ఓకే.
అసలు అన్నీ కూడా ఒకదానికి మించింది ఒకటి ఉంటుందండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మొత్తం కూడా మీకు చూసి చూపిస్తున్నాను మీకు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది చూడండి అది అసలు అంత బాగుంది ఇది డిజైన్.
సూపర్ అండి అసలు కలెక్షను.
అసలు ముందు మీకు కలర్ మ్యాచింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. మీరు అంత చక్కగా ఉంటుంది. పూర్తి లైట్ వెయిట్, చాలా బాగుంటుంది శారీస్. ఇదిగోండి కలర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత బాగుంటుంది ఇది.
అసలు ఈ కలర్ ఎక్సలెంట్ అండి.
పింక్ కలర్కి వైలెట్ కలర్ ఇచ్చాడు. అసలు మ్యా ముందు ఈ కాంబినేషన్ అనేది చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా.
అవును అవును.
గ్రే కలర్ చూడండి, ఇది అసలు ఎంత బాగుంటుంది గ్రే కలర్.
సూపర్ అండి.
అలాగా మీకు చాలా ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ అయ్యే. ఇదిగోండి ఈ డిజైన్స్ అన్నీ కూడా ఇట్లాగా చూపిస్తున్నాను మీకు. చాలా ఉంటుందండి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటుందండి. ఇదిగోండి ఇది డిజైన్ చూడండి, ఇది ఇదిగోండి అసలు ప్రింట్ చూసారు అసలు ఎంత బాగుందో ఇది ప్రింట్ చూడండి. ఇదిగోండి అసలు మీకు స్టైప్స్ లాగా వచ్చేసింది. అసలు ప్రింట్ కూడా మీకు చాలా బాగుంటుందండి. ప్రింట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఏ శారీ అయినా ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. పూర్తి లైట్ వెయిట్ అండి, ఎటువంటి బరువు అనేది ఉండదు. చక్కగా రిచ్ పళ్ళు, చాలా క్లాస్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఇవి మొత్తం అవే.
ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా మీకు మొత్తం టోటల్ ఇలాగ వస్తుందండి.
అసలు కలర్స్ భలే ఉన్నాయండి, కానీ సూపర్ కలర్స్.
చాలా ఉంటాయండి ఇలాగా.
ఓకే,
నైటీస్ అండి, చాలా బాగుంటాయండి శారీస్. ఈ నైటీస్ అన్నీ కూడా ఇదంతా కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది double X L size.
double X L
చక్కగా ఇదిగోండి లోపల పాకెటింగ్ కూడా చక్కగా ఇస్తాడు మీకు.
పాకెట్ వచ్చింది,
మీకు మామూలుగా సెల్ ఫోన్స్ పెట్టుకోవడానికి వాటికి చక్కగా పాకెటింగ్ ఇస్తాడు. చాలా బాగుంటుంది సైజు కూడా మీకు. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి ఎదరు వచ్చేసప్పటికి ఇలాగ కుర్చీలాగా వస్తుందండి, లేస్ టైప్ వచ్చింది.
లేస్ టైప్ వచ్చింది.
చాలా చక్కగా ఉంటుందండి క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ. ఇవన్నీ ఆరు ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు అమ్మే నైటీస్ ఇవన్నీ కూడా మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఏ సైజ్ అన్నారండి?
డబల్ ఎక్స్ఎల్ అండి ఇది, Double XL.
డబల్ ఎక్స్ఎల్.
దీంట్లో డబల్ ఎక్స్ఎల్ మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. చక్కగా ఎక్కువ రంగులు రావండి, అయితే మూడో నాలుగు రంగులు వస్తాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీ కలర్స్ అన్ని కూడా. ఇదిగోండి నేవీ బ్లూ, ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి రాణి కలరు, ఇదిగోండి ఇది మెరూన్ కలరు, ఇట్లాగా. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్, ఇదిగోండి ఇది లైట్ మెరూన్. ఇది ఈ కలర్ చార్ట్, కలర్ చార్ట్ అంటే ఇట్లా ఉంటుందండి. దీంట్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది సేమ్ కాస్టే కానీ ఇది వచ్చేసప్పుడు చూడండి అసలు మీకు సీబోరి డిజైన్ స్టైల్లో వచ్చేసింది ఇది.
ప్యాటర్న్ కూడా అసలు డిఫరెంట్గా ఉంది.
అసలు ముందు క్వాలిటీ అయితే అసలు మెత్తగాను భలే ఉంటుందండి quality. Pure hundred percent cotton, జేబు కూడా ఇచ్చేస్తాడు సపరేట్గా, చక్కగా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి కాస్త లేస్ లాగా ఇచ్చేసాడు. ఇది పాకెట్ మీకు గుండీలాగా ఇచ్చాడండి. ఇది మీరు ఓపెన్ అవుతుందో లేదైతే తెలియదు, తీస్తున్నాను. ఓపెన్ అవుతుందమ్మా.
ఓకే,
చక్కగా మీరు ఫ్రీగా తల కాస్త ఫ్రీగా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తా చూడండి, ఇట్లా వస్తుంది కలర్ చార్ట్ కూడా.
ఏదైనా three fifty.
Three fifty rupees మాత్రమే, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పటికి మళ్ళీ ప్లెయిన్ అండి ఇది. ఇది మామూలుగా ఎక్సెల్ సైజే, ఇది ప్లెయిన్ వస్తుంది.
ప్లేన్ వచ్చి ఒక పార్ట్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్.
ప్లెయిన్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా వచ్చేసింది ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం ఇది ఏంటంటే ఒక టాప్ స్టైల్లో ఉంటుంది, ఆ మోడల్లో వస్తుంది.
అవును.
చాలా చక్కగా ఉంటుంది. దీనికి కూడా పాకెట్ అనేది మామూలుగానే ఇస్తాడు. చాలా చక్కగా ఉంటుంది. కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమే ఇది.
Two sixty సైజ్.
two sixty ఇది. సైజు ఎక్సెల్ సైజ్ అమ్మా, ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. కలర్స్ కూడా చూసారా ఎంత డార్క్ కలర్స్. అసలు ముందు ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట, చక్కగా ఉంటుంది. చాలా బాగుంటాయి. ఏదైనా సరే మీకు టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే. గోల్డ్ శారీస్ అంటారండి, చాలా బాగుంటుంది.
ఓకే, పట్టు పట్టునా అండి?
పట్టు పట్టు శారీస్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి టోటల్ రిచ్ పళ్ళు. చూడండి ఎంత చక్కగా ఉంది రిచ్ పళ్ళు.
ఓకే,
ఇదిగోండి కింద మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తుందండి అంతా కూడా. దీనికి వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది.
సూపర్ అసలు.
శారీ అంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ ఇవన్నీ.
గోల్డ్ బోర్డర్ అండి.
గోల్డ్ బార్డర్స్ ఇవన్నీ పదకొండు వందల రూపాయలు అమ్మిన ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ ఇస్తాడు, కాంట్రాస్ట్ ఇస్తాడు మీకు చక్కగా మీకు బార్డర్స్ ఇస్తాడు. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, బరువు ఉండదండి, లైట్ వెయిట్ క్వాలిటీనే, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
ఇది కేవలం తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్స్ ఇప్పుడు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
Five fifty.
Five fifty rupees మాత్రమే.
ఓకే,
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి. అసలు మళ్ళీ రాదు అసలు ఈ ప్రైస్.
అసలు ముందు కాంట్రాస్ట్ బార్డర్స్ చాలా బాగుంటాయండి, ముందు కాంట్రాస్ట్ బార్డర్స్ చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఫైవ్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
అయితే కలర్ చార్ట్ అయితే ఎక్కువ రాదు, డిజైన్స్ కొద్దిగా లిమిటెడ్ స్టాక్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా. వీళ్ళంత త్వరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఇదిగోండి బార్డర్స్ అన్నీ చూడండి, అంత మీకు ప్యూర్ పట్టు చీరలకి ఎలాగైతే బార్డర్స్ ఇస్తాడో అలా బార్డర్స్ ఇస్తాడు ఇవన్నీ కూడా.
అవును,
చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
సూపర్ అండి అసలు.
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇలా వస్తాయండి ఇవన్నీ కూడా.
Five fifty.
Five fifty rupees మాత్రమే. సేల్ పెట్టామండి.
Long frocks.
Long frocks చక్కగా చాలా బాగుంటాయి. అంతా లాంగ్ ఫ్రాక్స్ అంతా మీకు thousand rupees, eleven hundred, twelve hundred rupees అమ్మినవి అన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో మూ రెండు వందల యాభై రూపాయల నుంచి ఏ నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల వరకు ఉన్నాయమ్మా items.
Okay, two fifty rupees నుంచి మూడు యాభై.
ఇదైతే present అయితే మీకు మూడు యాభై, మూడు యాభై ఇది.
ఓకే,
అట్లాగా అన్నీ ఒక రేట్ సంబంధం లేదు, అన్ని ఆఫర్లు పెట్టేసాం మామూలుగా క్లియరెన్స్ సేల్లో. ఇది వచ్చేసప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఓన్లీ ఫ్రాక్ వస్తుంది, బాటమ్ దుపట్టా ఏం లేదు.
ఏం రాదు, ఓన్లీ దుప్పటా బాటం ఏది రాదు, చక్కగా ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది కాటన్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా మీకు త్రీ హండ్రెడ్ రూపీసే. మొత్తం ఏదైనా సరే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
ఏదైనా మనకి రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపు.
అవునండి. ఇదిగోండి, ఇది చూడండి, క్రీమ్ కలర్ చాలా చక్కగా ఉంటుందండి.
క్రీమ్ సూపర్ అండి, అసలు ఇది బాగుంది.
అంతా కూడా డిఫరెంట్ మోడల్స్, చాలా బాగుంటుంది. ఇది రయాన్,
ఓకే,
రయాన్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి లాంగ్ ఫ్రాక్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది.
వావ్,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీసే. full Work వచ్చేసింది, ఫోర్ హండ్రెడ్ రూపీసే.
four hundred.
అట్లాగా మనం ఏంటంటే సింగిల్ సింగిల్ ఉన్నాయి క్లియర్ చేసేస్తాము. మా అన్ని నెంబరింగ్ వేసేసి ఉంటుంది. స్టిక్కరింగ్ మీద హండ్రెడ్ రూపీస్ తీసేసి ఇదిగోండి, ఇది మనం ఏడు వందల యాభై రూపాయలు అమ్మింది. ఇవన్నీ మూడు వందల రూపాయలు ఇప్పుడు. ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే దాన్ని క్లియరెన్స్ చేయాలన్నమాట. ఏదైనా కొద్దిగా మాస్ ఏదైనా ఉంటే ఉంటుంది, వాష్లో వెళ్ళిపోతుందండి. అది మీరు వాష్ చేసుకోవటమే. ఇదిగోండి, ఇది వచ్చేసప్పుడు చూడండి, ఇది ఎంత బాగుంది. ఇది ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్.
super అండి, four hundred.
ఇది Four hundred rupees. అట్లాగా ప్రతిదీ ఉన్నాయండి.
సైజులు ఎలా అండి మరి?
దీంట్లో అన్ని రకాల సైజులు ఉన్నాయండి. ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. ఇదేం రేటు దానికి స్టిక్కరింగ్ వేసి ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్స్, చాలా లిమిటెడ్ స్టాక్స్. వీళ్ళంత తొందరగా వచ్చి తీసుకెళ్లాల్సిందే కోరుతున్నాయి. చూడండి అసలు ఎంత బాగుంది లాంగ్ ఫ్రాక్, అసలు చాలా లుకింగ్ బాగుంటుంది ఇదంతా కూడా.
సూపర్ పీస్ అండి అసలు ఇది.
ఇది వచ్చేసప్పటికి రేటు ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది నాలుగు వందల రూపాయలు.
ఓకే,
మొత్తం కూడా మీకు చాలా బాగుంటుందండి క్లాత్ ఇదంతా కూడా. ఇదిగోండి వర్క్ చూడండి ఎంత బాగుంది ఇది.
అవును, three hundred.
ఇది త్రీ హండ్రెడ్ రూపీసేనండి. ఇది three hundred రూపీసే ఇది.
okay, సూపర్ అండి అసలు.
అట్లాగా మొత్తం ఏంటంటే క్లియర్ చేస్తే వస్తున్నాం మేము కూడా. మేము ఇవన్నీ కూడా క్లియరెన్స్ చేయాలండి. ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో మంచి మంచి ఐటమ్స్ అయితే మేము ఇవ్వగలుగుతాము. ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుంటుంది క్లాత్.
అవును,
ఇది వచ్చేసప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది
ఫోర్ హండ్రెడ్.
మీకు లోపల లైనింగ్తో సహా ఉంటుందండి. ఇది ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది
సూపర్ అండి అసలు ఫ్రాకు.
స్ట్రెచబుల్ అనమాట ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఇవన్నీ కూడా అలాగే different different models, different different items. ఇంకా మన దగ్గరికి వస్తే, షాప్ దగ్గరికి వస్తే ఉంటాయి, చూసుకొని తీసుకోవచ్చు. సైజులు ఇదైతే ఆన్లైన్ అయితే చేయట్లేదు, ఎందుకంటే సైజులు కొద్దిగా ప్రాబ్లం కాబట్టి మళ్ళీ వాళ్ళు సరిపోలేదని రిటర్న్ చేయటం ఇవన్నీ లేకుండా మన షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా దయచేసి ఏమనుకోవద్దు, ఆన్లైన్ అయితే చేయమండి ఇది, ఎందుకంటే సైజెస్ ప్రాబ్లం కదా. ఇక్కడ షాప్ దగ్గరికి అయితే కావాల్సిన సైజు చూసుకొని తీసుకెళ్ళచ్చు వాళ్ళు. అది మళ్ళీ అక్కడికి వెళ్ళి మేమేదో సైజ్ చెప్పి వాళ్ళు ఏదో అనుకొని తేడా వస్తుంది కాబట్టి మనం చేయలేమండి. ఇది వచ్చేప్పటికి మూడు వందల రూపాయలేనండి.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయి స్టాకు, బట్ వీడియోలో అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని ఐటమ్స్ చూపించామండి.
అట్లాగా చాలా ఉన్నాయి, చాలా ఉంది స్టాక్. ఓకే.